డబ్బులు సంపాదించడం ఇంత ఈజీనా? ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. డిసెంబర్ 25, 2025న ప్రపంచం నీళ్లలో మునిగి అంతమవుతుందని చెప్పి జనం నుండి డబ్బులు వసూలు చేసిన ఓ వ్యక్తి ఈరోజు లగ్జరీ కార్స్లో తిరుగుతున్నాడు. మ్యాటర్లోకి వెళ్తే ఆఫ్రికాలోని ఘానా దేశానికి చెందిన Ebo Noah అనే వ్యక్తి తనని తాను దైవ ప్రవక్తగా ప్రకటించుకొని నాకు కలలో దేవుడు కనిపించాడు. 2025లో క్రీస్తు పుట్టినరోజు డిసెంబర్ 25న భారీ వర్షం మొదలై 3 సంవత్సరాల పాటు నాన్ స్టాప్గా పడి ఈ భూమి మొత్తం నీళ్లలో మునిగి అంతమవుతుంది. కాబట్టి పెద్ద పెద్ద షిప్స్ని తయారు చేసి అందులో మనుషులను పెట్టి కాపాడమని దేవుడు చెప్పాడని చెప్పి అందుకోసం నాకు ఆర్థిక సహాయం చేయండి అంటూ ప్రచారం చేసి కోట్ల రూపాయలు కూడబెట్టాడు. బట్ మనందరికీ తెలుసు అలా ఏం జరగలేదు. దీని గురించి అతన్ని అదే రోజు ఓ ఇంటర్వ్యూలో అడిగితే, నేను మనుషుల్ని కాపాడడానికి ఒక షిప్ తయారు చేశాను, అందులో తమ ప్రాణాల్ని కాపాడుకునేందుకు చాలా మంది జనం వస్తున్నారు, వాళ్ళందరూ దాంట్లో పట్టరు, సో వాళ్ళందరి కోసం మరిన్ని షిప్స్ని తయారు చేయడం ప్రారంభించాను. అవన్నీ తయారైనంత వరకు ప్రళయాన్ని ఆపమని ఆ దేవుణ్ణి వేడుకున్నానని చెప్పాడు. ప్రళయం సంగతి ఏమో గాని అతను మాత్రం తినడానికి డబ్బు లేని స్థితి నుంచి లగ్జరీ కార్లు అండ్ ప్రైవేట్ ఫ్లైట్లలో తిరిగే స్థితికి చేరుకున్నాడు. అండ్ ఇప్పటికీ జనాలు ఆ వ్యక్తిని నమ్ముతున్నారు, ఈవెన్ ఇంకా డొనేషన్స్ ఇస్తున్నారు. ఇది జనాల నమ్మకమా లేక పిచ్చా? కామెంట్ బాక్స్లో మీరే చెప్పండి. అండ్ ఈ కంటెంట్ నచ్చితే ఫాలో చేసి ఈ వీడియోని లైక్ చేయండి.